NACHAGIRI TV news.
NACHAGIRI TV.
మన నాచగిరి టీవీని సబ్స్క్రైబ్ చేయండి.
తూప్రాన్ మున్సిపాలిటీ పరిధిలోని రావెళ్లికి చెందిన సర్వే నంబర్ 97లో బూర్గుల వెంకటమ్మ కుటుంబానికి చెందిన ఐదుగురు తాతలు తండ్రులకు సంబంధించి వారి వారసులకు వారసత్వంగా తలా 17 గుంటల భూమి రావాల్సి ఉండగా నలుగురు వారసులకు మనిషికి 17 గుంటల భూమి యథాతథంగా ఉంది. కానీ వారి ఐదుగురు వారసులలో ఒకడైన బూర్గుల పాపిరెడ్డికి మాత్రం 12 గుంటల భూమి మాత్రమే ఉంది. కారణం పాపిరెడ్డికి చెందిన 17 గుంటల భూమిలో నుండి 5 గుంటల భూమి 44వ నెంబర్ జాతీయ రహదారి విస్తరణలో పోయింది. దీంతో తనకు మిగిలి 12 గుంటల భూమిలో సుమారు గత 15 ఏళ్ల క్రితం అప్పటి గ్రామ పంచాయతీ నిబంధనల ప్రకారం అన్ని అనుమతులతో ఓ ధాబాతో పాటు మరో షెడ్డును నిర్మించారు. దీంతో డోర్ నెంబర్ 3-65 2B కేటాయించగా డోర్ నెంబర్ 3-65 2B పార్ట్గా రిజిస్ట్రేషన్ సైతం చేసుకున్నారు. తూప్రాన్ మున్సిపాలిటీకి ప్రతి ఏటా పన్ను కూడా చెల్లిస్తున్నారు. అనంతరం 5 గుంటల భూమి మిగిలింది. పార్కింగ్ పోను మిగిలిన భూమిలోంచి 4 గుంటల భూమిని 484 చదరపు గజాలుగా నాలా కన్వర్షన్ చేసుకున్నారు. కాగా పాపిరెడ్డికి సోదరుడి వరుస అయ్యే గోవర్ధన్ రెడ్డికి ఉన్న 17 గుంటల స్థలానికి రోడ్డు లేకపోవడంతో ఎక్కడ రోడ్డు కొనుగోలు చేయాల్సి వస్తుందో అని డబుల్ రిజిస్ట్రేషన్, త్రిబుల్ రిజిస్ట్రేషన్ పేరిట గోవర్ధన్ రెడ్డి అండ్ కో డ్రామాలు ఆడుతున్నాడని, ఇలా చేస్తే పరువు నష్టం దావా వేయడానికి సైతం వెనకాడమని, తాటాకు చప్పుళ్లకు బెదిరేది లేదని, న్యాయం కోసం తాము ఎంతవరకైనా వెళతామన్నారు. ఏదైనా ఉంటే లీగల్గా వెళ్లాలి కానీ చిల్లర రాజకీయాలు చేస్తే సహించేది లేదని బాధిత కుటుంబ సభ్యులు తూప్రాన్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వెల్లడించారు.
మండల్, మెదక్ జిల్లా. మాకు మా గ్రామంలో మా తాతలు ఐదుగురు, హనుమంత్ రెడ్డి, గోపాల్ రెడ్డి, ముత్యం రెడ్డి, వెంకటరెడ్డి, దత్తారెడ్డి. పంచోటి కింద ఐదుగురు పుత్రులకు వాళ్ళ పాపిరెడ్డి, వాళ్ళ తండ్రి గారైన పాపిరెడ్డి గారు మనిషికి 17 గుంటలు, ఒకరికి 18 గుంటలు అలాగా చేసి ఇవ్వడం జరిగింది. చేసిస్తే రికార్డ్ ప్రకారము అందరు కరెక్ట్ ఉన్నాయి. గోవర్ధన్ రెడ్డి, శేఖర్ రెడ్డి షెరి 8 గుంటలున్నర, మొత్తం 17 గుంటలు. మాకు వచ్చింది 17 గుంటలు. 2007లో రోడ్ వైండింగ్ కింద 17 గుంటల భూమి మాదైతే రోడ్ వైండింగ్ కింద 11 గుంటలు ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం వల్ల 11 గుంటలుగా కట్ చేయడం జరిగింది. కానీ దాంట్లో మేము సర్వే చేయించుకున్న పిదప కట్ అయింది ఎంతంటే 5 గుంటలే కట్ అయింది. ఇంకా 5 గుంటలు ధరణిలో వస్తుంది. ఇంకా మా దాబాకి 7 గుంటల బావ్ ల్యాండ్ మా దాబాకు ఉన్నది. దాని ప్రకారం మేము మున్సిపల్ ఆఫీస్లో అప్లికేషన్ పెట్టంగా మున్సిపల్ అధికారులు వచ్చి ఫీల్డ్ ఎంక్వైరీ చేసిన పిదప మాకు ఒక లెటర్ ఇచ్చారు. ఆ లెటర్ ప్రకారమే మేము సబ్ రిజిస్టర్ ఆఫీస్లో మిగిలిన 7 గుంటల ల్యాండ్ను రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. కానీ గోవర్ధన్ రెడ్డి సబ్ రిజిస్టర్ పైన మా పైన లేనిపోని ఆరోపణలు చేసి తప్పుడు అలిగేషన్ ఇవ్వడం జరుగుతుంది. కావున గోవర్ధన్ రెడ్డి గారి పైన చర్య తీసుకోవాలి ప్రభుత్వ అధికారులను తిట్టడం పట్ల. అలాగే 2005లో ప్రొసైడింగ్ ఆర్డర్ ఇది వెంకటమ్మది 97లో 17 గుంటల ల్యాండ్. అలాగే రోడ్ వైండింగ్ కింద కట్ అయిన ల్యాండ్ దాని డాక్యుమెంట్. మున్సిపల్ అధికారులు వచ్చి ఫీల్డ్ ఎంక్వైరీ చేసి వారు ఇచ్చిన డాక్యుమెంట్. దీని ప్రకారమే మేము ల్యాండ్ చేయించుకోవడం జరిగింది. గోవర్ధన్ రెడ్డి అక్రమాలు, చాలా అక్రమాలు.
మన NACHAGIRI TV news.